సాధారణంగా కోళ్ల పెంపకం చేపట్టాలనుకునే రైతులు ఒకేసారి పెద్ద మొత్తంలో ప్రారంభిస్తారు. ఇలా చేయటం వల్ల నష్టాలు తప్పవని అంటున్నాడు రైతు లక్ష్మణ్. రైతులు ముందు జాగ్రత్తతో తక్కువ మొత్తంలో కోళ్ల పెంపకం చేపట్టి పెట్టుబడులను తగ్గించుకుని ప్రతి నెల నికర ఆదాయాన్ని పొందాలంటున్నారు. మార్కెట్ అవసరాలకు అనుగుణంగానే ఉత్పత్తి చేపట్టాలని సూచిస్తున్నాడు.
ఒకేసారి కోళ్ళు తీసుకురావద్దు, ఎందుకంటే ఒకేసారి తీసుకొస్తాం, ఒక 4 నెలలు పెంచుతాం, కానీ ఒకేసారి దాన్ని మనం అమ్మలేము. సో దానివల్ల ఏం జరుగుతుంది, మేత ఖర్చు దానా ఖర్చు పెరిగిపోతుంది అనమాట. సో అందుకని మీరేం చేయండి, కొన్ని కోళ్ళతో ఉత్పత్తిని స్టార్ట్ చేయండి. సో మనకు వారానికి ఒకసారి ఉత్పత్తి వస్తుంది, 10 రోజులకు ఒకసారి ఉత్పత్తి వస్తుంది. అవి 4 నెలల తర్వాత వారం వారం సేల్ అవుతూ ఉంటుంది అనమాట. దాని నుంచి ఏమవుతుంది, రైతుకి ఒక రెగ్యులర్ ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఒక పెట్టకి ఎన్ని పుంజులు కలపాలన్న విషయం సరిగ్గా తెలియదు. సో మీరు కనుక ఫ్రీగా తోటలో కనుక వదిలేటైతే ఒక కోడికి ఒక పుంజుకి 20 పెట్టలైనా ప్రాబ్లం లేదు. అదే మీరు ఒక షెడ్లో పెంచినారనుకోండి, ఒక పుంజుకి ఒక 10 నుంచి 15 పెట్టలు ఉన్నా సరిపోతుంది. అయితే పుంజు పుంజు కొట్టుకోకుండా మీరు సెపరేట్గా తాళ్ళతో కట్టేస్తే ఏ ఫీమేల్ అయితే క్రాసింగ్ చేయించుకుంటుందో ఆ పుంజు దగ్గరికి వెళ్ళి ఆటోమేటిక్గా క్రాసింగ్ చేయించుకోవడం అంటే జరుగుతుందన్నమాట. అందుకని రేషియో మోస్ట్ ఇంపార్టెంట్ సార్. 10 నుంచి 15 వరకే ఉండాలి లోపల పెంచేటైతే. అదే మీరు ఫ్రీ రేంజ్లో అయితే మాత్రం ఒక పుంజుకి 20 పెట్టలు కూడా సరిపోతాయి. దానివల్ల ఏమైందంటే గుడ్డు ఫెర్టైల్డ్ ఎగ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫీమేల్ అనేది మేల్తో క్రాసింగ్ చేయించుకోలేదు అనుకోండి, డైలీ ఆ ఎగ్ అనేది పొదిగించిన పిల్ల కాదు. అట్లీస్ట్ 38 అవర్స్కి ఒకసారి ఒక పుంజు ఒక పెట్ట కలవాలి, అప్పుడే ఫెర్టైల్డ్ ఎగ్ వస్తుంది. లేదంటే ఆ వచ్చిన గుడ్డు పొదిగించిన పిల్ల కాదు.